హలో ఫ్రెండ్స్, అందరికీ చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి, మనవలకి, మనవరాళ్ళకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటోంది మీ nanamma. మీరందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలి ఈ ఇరవై ఐదో సంవత్సరంలో అని కోరుకుంటూ nanamma ఫ్రాన్స్ ఫ్రై రెడీ చేస్తుంది. మరి మీరు కూడా ఇలా రెడీ చేసేసుకుని న్యూ ఇయర్ సందర్భంగా తినేయండి.
హలో అండి, Nenu mi Maddukuri అనేటువంటి నా కుకింగ్ ఛానల్ ద్వారా మరొకసారి మరొక రెసిపీతోటి మీ nanammaగా మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? టైగర్ ఫ్రాన్స్ ఫ్రై. అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. nanamma చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి. తిన్నాక one and half hour one అవర్లో ఈజీగా డైజెషన్ అయిపోవాలి. ఎటువంటి ఫుడ్ అయినా సరే అంత టేస్టీగా వండుతుంది. Masala less, masala more tasty. మరి మీకే కలిపేసి మీకు పెడుతున్నాను, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి ట్రై చేసి. టైగర్ ఫ్రాన్ అండి, ఎంత బాగుందో చూసారా? టైగర్ ఫ్రాన్కి తోక తీయకూడదు, మొత్తం పైన చర్మం అంతా వలవాలి కానీ తోక తీయకూడదు. ఇది పెద్ద టిప్పు చెప్తాను, చాలా సీక్రెట్. మరి తినేసి చెప్తాను నిదానంగా. ముద్ద ముద్దకి ఇలా ముక్క ముద్ద కలుపుకుని ఇరుసుకుని అలా ముక్కని ముద్దతో కలుపు తింటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మధ్య మధ్యలో ఒక్కొక్క పచ్చి కరివేపాకు పలుకు రబ్బ తగిలితే నోటికి అన్నంతో కలిపి తింటే ఉంటుంది. ఆ టేస్ట్ అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరి మీరు కూడా చేసుకుని అనుభవించేయండి, అంత బాగుంటుంది అనమాట. ఒక్క అర కేజీ ఫ్రాన్స్ తెచ్చుకోండి. తోక కరకరలాడుతూ ఉంటుంది. తోక nanamma తీయదు, తోక తీయకండి. తోకలోనే తెలివితేటలన్నీ ఉంటాయట ఫ్రాన్కి. చేపకేంటి ఫ్రాన్కేంటి కూడా నీటిలో ఉండే జలాల్లో ఉండేటువంటి వీటికి, చేపలకి, రొయ్యలకి అది కూడా తెలివితేటలన్నీ తోకలోను తలలోనే ఉంటాయట. మరి మీతో మాట్లాడతా మొత్తం కానిచ్చేసాను. ప్రాసెస్లోకి వెళ్తే నేను అర కేజీ టైగర్ ఫ్రాన్స్ తీసుకున్నాను అన్నమాట. పైన స్కిన్ ఒలిసినప్పుడే వాడికి చెప్పాలి, ఇది నల్లటి జార ఉంటుందన్నమాట వెన్నుపూసలో, అది ఉంటే కనుక గ్యాస్ ఫామ్ అవుతుంది, అది తీయించేయాలి. వాడు తీసేస్తాడు. చెప్తే కనుక మనం కూడా ఇలాగా ఫింగర్ తోటి ఇలాగని లాగితే వచ్చేస్తుంది అనమాట జీర. చూడండి ఎంత ఉందో టైగర్ ఫ్రాన్. నేను మొత్తం పైన తోలంతా ఒలిపించేసి సుతం తోకలు మాత్రం ఎప్పుడు అలా ఉంచేస్తాను. ఆ తోకతోటి చెయ్యండి, టేస్టు మీరు చేసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్క నిమ్మ చెక్క, కొంచెం ఉప్పు వేసాను, పసుపు, ఒక్క స్పూన్ కారం వేసేసి కలిపి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇలాగా మగ్గితే కనుక ఈ ఉప్పు, కారం, పులుపు ఈ ఫ్రాన్స్కి పడుతుంది. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
టూ త్రీ అవర్స్ పెట్టుకున్నా కూడా పెట్టుకోవచ్చు, మరింత టేస్ట్ వస్తుంది. నేనైతే ఇప్పుడు ఒక వన్ అవర్ మాత్రమే పెడుతున్నాను. ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట. చూసారా, ప్రాన్ చూపెడుతున్నాను, అద్భుతంగా ఉంటుంది. వండుకున్నప్పుడు అప్పుడప్పుడు టైగర్ ఫ్రాన్స్ ఇలా వండుకు చూడాలండి. కొంచెం కాస్ట్లీ అవుతే అయింది కానీ వండుకోవాలి ఇలాగ. ఇప్పుడు ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత నేను రెండు కూరలకు సరిపడగా ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్క తొక్కాను. మీరు అర కేజీ ఫ్రాన్స్కి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు అంగుళాలు అల్లం ముక్క తొక్కుకోండి, సరిపోతుంది. నేనైతే రెండు రకాల కూరలకి ఒకేసారి తొక్కేసాను, రెండు సార్లు తొక్కక్కర్లేకుండా. ఇలా కచ్చాబిచ్చా తొక్కేయండి, అప్పుడే ఈ ఫ్రై అంత టేస్ట్ వస్తుందన్నమాట. పొయ్యి అంటించి మూకుడు పెట్టేసి ఆయిల్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రై కాబట్టి. బాగా మూకుడి కాలిన తర్వాత ప్రాన్స్ ఇలా వేసేయండి. ప్రాన్స్ వేసేసి ముందు ప్రాన్స్ వేపు తీసేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ మీదే ప్రాన్స్ని వేయించండి. నాన్ వెజ్ ఏదైనా సరే ముందు హై ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట. ఇలాగ హై ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల ఏమిటి అంటే ప్రాన్స్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం వదులుతుంది. ఇప్పుడు కాసేపు ఒక్క నిమిషం పాటు అలా కదిపి మూత పెట్టేసి ఒక నిమిషం రెండు నిమిషాలు అలా వదిలేస్తే ప్రాన్స్లో ఉన్న వాటరు మొత్తం రిలీజ్ అవుతుంది అన్నమాట. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్లో కుక్ అవుతాయి ఉప్పు కారం పసుపు ఈ నిమ్మరసం పిండాం కదా, ఈ పులుపు కండక పడుతుందన్నమాట. ప్రాన్స్ కండక పట్టి తింటుంటే ఆ ప్రాన్స్ టేస్టే మారిపోతుంది, అంత బాగుంటుంది. ట్రై చేయండి ఇలాగ. మళ్ళీ రెండు నిమిషాలు ఉన్న తర్వాత మూత తీసి ఇంక మూత పెట్టక్కర్లేదు. నీరు మొత్తం డ్రై అయిపోయేదాకా కూడా ఇలాగే రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి వేపేయండి. డ్రై అయిపోయింది చూడండి, ఇంకేం లేదు, అది నూనె అక్కడ ఉన్నది. ఇప్పుడు ప్రాన్స్ అదే గిన్నెలోకి, వేరే గిన్నె అక్కర్లేదు, అదే గిన్నెలోకి తీసేస్తున్నాను, మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అదే గిన్నెలోకి. నూనె అలా ఉంచి పక్కల నుంచి తీస్తే నూనె అంతా కిందకు వచ్చేస్తుంది. ప్రాన్స్ కొంచెం ఏగినయ్యి, కుక్ అయినాయి, ఉడికినయ్యి, ఏగినయ్యి రెండు కూడా అయినాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ నూనెలోనే ఇప్పుడు ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కోసి అట్టే పెట్టాను. ఒక ఐదు పచ్చిమిరకాయలు నాట్లు పెట్టుకుని పక్కన పెట్టాను. అప్పుడే వెయ్యను, లాస్ట్లో వెయ్యొచ్చు పచ్చిమిరపకాయలు. ఈ ఫ్రై డిఫరెంట్గా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ తోటి nanamma ఈ ఫ్రై చేస్తుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, ట్రై చేయండి. పది నిమిషాల్లో మీరు ఎటువంటి ప్రాన్స్ అయినా సరే చేయండి. కొంచెం ఆయిల్ వేసాను, ఫ్రై అంటే ఆయిలే. కొంచెం ఉప్పు కారం అంటుకుంది కదా మూకుడికి, మూకుడు అంటుకుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిదనం మూకుడు పట్టుకుంటేనే కానీ వదలదన్నమాట. సిమ్ములో పెట్టేసి మూత పెట్టేశాను. ఉల్లిపాయలో ఉన్నటువంటి నీరు కూడా అడుగుని వదిలేస్తుంది మూకుడిని పట్టుకుని. ఇప్పుడు అందులో సగం మసాలా వేసాను. ఇప్పుడు సగం మసాలా అంటే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు పెద్దవి, రెండు అంగుళాలు అల్లం ముక్క దంచేసినటువంటి పేస్ట్ అనుకోండి మీ దృష్టిలో అవుతే. నేనైతే రెండు కూరలకు చేశాను కాబట్టి మీరేం కన్ఫ్యూషన్ అవ్వక్కర్లేదు. అందులో నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు తొక్కేయండి సరిపోతుంది. రెండు అంగుళాలు అల్లం ముక్కను అంతే. ఇలా సిమ్ములో పెట్టాలి. ఉల్లిపాయ వేసిన కాడి నుంచి కూడా సిమ్ములోనే పెట్టాలి. పక్కన వేగుతూ ఉంటుంది. ఈ లోపల మసాలా ఒక చిన్న స్పూను సోంపు, అర స్పూను మిరియాలు, నల్ల మిరియాలు, చిన్నిదంటే చిన్నిది బిర్యానీ ఆకు, ఒక అర స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు. ఇంతే మసాలా. nanamma ఎప్పుడు కూడా లెస్ మసాలా మోర్ టేస్టీ. ఇది కూడా మగ్గుతుంది చూడండి. సిమ్ములో పెట్టడంలో ఎక్కడ మూకుడికి అంటుకోకుండా చక్కగా వేగుతుంది. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసాను. మొత్తం అంతా వేగిపోయి చిన్న గ్రేవీ కింద అయిపోయింది చూడండి. బ్రౌన్ షేడ్లో వేగిపోయినాయి ఆనియన్, గ్రేవీ కింద దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఫ్రాన్స్ ఇందులో వేసేస్తున్నాను అనమాట. వేసేసి మొత్తం అంతా తుడిచేసేయండి అలా స్పూన్ తోటి. వేసేసి సిమ్ములోనే ఉంచి మరింతసేపు ఇలాగే వేపుకోవాలి. మొత్తం అంతా డ్రై అయిపోద్ది. ఇంకా డ్రై అయ్యేలాగా మనకి డ్రై కావాలంటే ఇంకొంచెం సేపు వేపుకోవాలి. నేను ఈరోజు ఫుల్గా డ్రై చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసాను. కొంచెం కొత్తిమీర వేసి అలా మెల్లగా కదుపుతానే ఉండాలి, చెయ్యి ఇడవకుండా. చెయ్యి ఇడిచామా మాడిపోతుంది. కరెంటు పోయింది, అందుకని కరెంటు పొయ్యి మీద తీసేసి మళ్ళీ గ్యాస్ మీద పెట్టానన్నమాట. సిమ్ములో పెట్టాను గ్యాస్ మీద. సిమ్ములో పెట్టి ఇలా బాగా కదపాలి. ఈ లోపల మసాలా మిక్సీలో వేసుకుని బ్లెండర్లో రుబ్బు పట్టుకొస్తాను. ఇది వేగుతూ ఉంటుంది. మసాలా కొట్టుకు పట్టుకొస్తాను, ఉండండి. మసాలా కొట్టేసాను, మొత్తం వేసేయాలి. మళ్ళీ చెప్తున్నాను, చిన్న స్పూను సోంపు, అర స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, అర స్పూను మిరియాలు, ఒక చిన్నది బిర్యానీ ఆకు, బుల్లి ఆకు, రెండు అంగుళాల ఆకు వేస్తే సరిపోతుంది అన్నమాట. మసాలా ఇంతే, ఇదే మసాలా. మసాలా వేసేసి ఒక్క నిమిషం పాటు సిమ్లో అలా వేగనివ్వండి. వేగిన తర్వాత ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూసుకుంటే నాకు కారం సరిపోలేదు అనిపించింది. ఒక్క స్పూన్ ఫుల్ స్పూన్ కారం వేసాను. కారం వేసుకుంటేనే ఈ ఫ్రై అంత బాగుంటుంది. ఇంత కారం వేసాను అనుకోకండి, ట్రై చేయండి, భలే మజాగా ఉంటుంది తినడానికి, అద్భుతంగా ఉంటుంది తింటుంటే. మన తలలో ఉన్న నిమ్మంతా బయటకు వచ్చేస్తుంది ముక్కు ద్వారా నమ్మాలి మరి, అంత బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నాకు మరొక్కసారి ఉప్పు చూసుకుందాం కారం వేసిన తర్వాత.
మరొకసారి కదిపి ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకునే ముందు ఉప్పు చూసుకుందాం. లాస్ట్ మినిట్లో ఉప్పు చూసుకుంటున్నాను. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు అనిపించింది. అన్నంలో వేసుకున్నంత ఉప్పు వేసి మరింత కొత్తిమీర వేసి అంతే కదిపి తీసేసుకోవడమే. పొయ్యి కట్టేశాను. ఇంకా పొయ్యి కట్టేసి ఇలా కదిపి తీసేసుకుందాం సర్వింగ్ బౌల్లోకి. నచ్చిందా? నానమ్మ చేసే ప్రతి వంట కూడా డైలీ మనం వండుకునేటువంటి వంటలు, మీకు యూజ్ అయ్యేటువంటి వంటలే చూపిస్తున్నాను. డైలీ మనం ఏదైతే యూజ్ చేసుకుంటామో అవి మాత్రమే మీకు ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నాను. కరివేపాకండి, మా దొడ్లో కరివేపాకు రెండే రెండు రెబ్బలు చూడండి. లాస్ట్ మినిట్లో టిప్ అన్నాను కదా, ఇదే. ఈ రెండు రెబ్బలు ఇలా దూసి పోసేసి ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి ఇలా తీసేసుకోండి. అసలు స్మెల్ మీరు గెస్ చెయ్యండి ఎంత బాగుంటుందో. కరివేపాకు ఫ్లేవరు అంత బాగా పడుతుంది, మరి నమ్మాలి, చేసుకుంటేనే కానీ అది అర్థం కాదు. ఏ రొయ్యలైనా పర్వాలేదు, చిన్నవైనా పెద్దవైనా ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే ఫీడ్బ్యాక్లో తెలియపరచండి. నానమ్మ మీకు యూజ్ అయ్యే వంటలే చూపిస్తుంది. పది నుంచి ఇరవై నిమిషాల లోపు ఏ వంట అయినా రెడీ అయిపోతుంది నానమ్మ చేసే వంట. Thank you.